హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు కళ్యాణ మండపం అన్నమాట ఇది. అయితే మాకు ఇటు ఫస్ట్ ఊళ్ళోకి వచ్చేటప్పుడే కళ్యాణ మండపం తగిలిద్ది. పక్కన గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఇల్లు అనమాట. కళ్యాణ మండపం పక్కనే అనమాట. ఈ ఇల్లు ఆ ఇంటి పక్కనే కళ్యాణ మండపం. ముందే ఆ ఇల్లు కట్టారండి, తర్వాత కళ్యాణ మండపం కట్టారు. కానీ మాకు వాతావరణం అంతా బాగుండిద్ది ఇక్కడ. పక్కన పొలాలు, చెట్లు కానీ వాతావరణం బాగుండిద్ది మా బుర్రిపాలెం అయితే. వినాయకుడిని పెట్టారు ఇక్కడ, చుట్టూనేమో చెట్లు పెట్టారు. టైం అయితే 5:30 అవుతుంది ఇప్పుడు. 9:30కి పెళ్ళి. ఆ పెళ్ళోళ్ళేమో బ్యాండ్తో వస్తున్నారు. నేనైతే ముందుగానే వచ్చి, ఎందుకంటే నాకు పని ఉండిద్ది కాబట్టి ఇక్కడ నేను ముందే వచ్చేసాను అనమాట. ఈ ఇక్కడ పని చేసే వాళ్ళ కాడ నుంచి మొత్తం వంట చేసేవాళ్ళు కానీ, ఇప్పుడు ఇక్కడ చేసేవాళ్ళు కానీ, మండపం కట్టేవాళ్ళు కానీ మొత్తం మా ఊరోళ్ళే, బయట వాళ్ళు ఎవరూ లేరు. అన్నీ ఇక్కడ మా బుర్రిపాలెంలో అన్నీ దొరుకుతాయి, వంట సామానం కాడ నుంచి అన్నీ దొరుకుతాయి అన్నమాట. కానీ సరుకులకు తెనాలి వెళ్ళాలి. తెనాలి మాకు పావు గంట అనమాట. ఇక్కడ బుర్రిపాలెం నుంచి తెనాలి వెళ్ళటానికి ఏం కావాలన్నా కానీ మేము తెనాలి వెళ్తాం. చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. మండపం అయితే బాగుంది, కళ్యాణ మండపం బాగుండిద్ది అనమాట. మండపం కూడా బాగా కట్టారు. వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మని పెట్టారనమాట. తొందర తొందరగా చేస్తున్నారు. పెళ్ళోళ్ళు సగం సగం దూరం వచ్చేసారు. ఈ వంట చేసేవాళ్ళు కూడా మా ఊరోళ్ళే. పొయ్యిలు పిట్టల్లా వండుతున్నారు. ఈ లోపల చూపిస్తారా అండి. ఇదంతానేమో అంట్లు కడుక్కుంటానికి కానీ ఇక్కడ కూడా వంట చేస్తారు, వంట పాత్రలు పెట్టుకుంటారు, వండిని పెట్టుకుంటారు అన్నమాట. ఇక్కడ గ్రైండర్ మొత్తం ఉండి ఇందిట్లో. ఇంకా జనాలు సాలకపోతే పైన పెడతారనమాట భోజనాలు. మాకైతే ఊరు మొత్తం పిలుస్తారు ఒకళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయితే. వాళ్ళు వీళ్ళు అని ఏం లేదు. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.